Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade twenty parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే పార్ట్ ట్వంటీ వన్. నా మనవరాలు కదా, ఆ మాత్రం చనువు రాకపోదు అంది సావిత్రమ్మ నవ్వుతూ. గ్రాండ్మా గారు, అక్క ఇలా అవ్వటానికి కారణం మీ కూతురేనా? అసలు ఆమె తల్లేనా? ఆమె ఎక్కడుంటారో చెప్పండి, ఇప్పుడే వెళ్ళి చంపేస్తాను ఆమెని. అక్కని ఇంత బాధ పెట్టిన ఆవిడకి బ్రతికే హక్కే లేదు. ఇన్ని రోజులుగా అక్క ఇంత నరకం అనుభవిస్తుంది అంటే దానికి కారణం ఆవిడే. ఆవిడని అస్సలు వదిలే ప్రసక్తే లేదు. చెప్పండి, ఆవిడ ఎక్కడుంటారు అన్నాడు చోటు కోపంగా చూస్తూ. ఎప్పుడైతే అది ఇంత చేసింది అని తెలిసిందో అప్పుడే నా దృష్టిలో అది చచ్చిపోయింది. ఇంకా అది బ్రతుకున్నా చచ్చినట్టే లెక్క. నా మనవరాల్ని అనాథని చేసి దాని కూతుర్ని రాణిని చేసింది. ఇప్పుడు నా మనవరాల్ని నా ఇంటికి రాణిని చేస్తాను. నా మనవడికి ఇచ్చి పెళ్లి చేసి నా ఇంటి మహాలక్ష్మిని చేస్తాను అంది సావిత్రమ్మ గర్వంగా. మీ మనవడికి మా అక్కంటే ఇష్టమేనా అని ఆత్రంగా అన్నాడు చోటు సావిత్రమ్మ వైపు చూస్తూ. చాలా ఇష్టం, అన్నయ్యకి రిషి అంటే చెప్పలేనంత ఇష్టం అంది దీక్ష నవ్వుతూ. నిజంగా నిజంగా మీ అన్నయ్యకి మా అక్కంటే ఇష్టమా అని ఎగ్జైట్ అవుతూ అడిగాడు చోటు. హా, నిజంగా ఇష్టం, మీకు డౌటే అక్కర్లేదు. కానీ మా అన్నయ్య మీకు ముందే తెలుసా అని అడిగింది దీక్ష ఆశ్చర్యంగా. హా తెలుసు, మొన్న నేను వెళ్ళేసరికి అక్క వేరే ఎవరితోనో కనిపించింది. ఆ రౌడీలు మా అక్క గురించి తప్పుగా మాట్లాడుతుంటే అక్కడే మీ అన్నయ్య కూడా ఉన్నాడు. వాళ్ళని దంచి కొడుతుంటే అతను ఎవరా అని నేను చాటుగా చూశాను. అది మీ అన్నయ్యే. అలా చూడ్డానికి నాకు ముచ్చటేసింది. ఏమైనా ప్రాబ్లం అయితే వెళ్దామని అక్కడే ఉన్నా. కానీ మీ అన్నయ్య వాళ్ళకి బీభత్సమైన కోటింగ్ ఇచ్చి అక్క చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళాడు. నేను అంతే చూస్తూ ఉండిపోయాను వాళ్ళని. నిజానికి నాకు చాలా నచ్చింది వాళ్ళని అలా చూడ్డం. అక్కకి ఒక మంచి అబ్బాయి దొరికాడు అనుకున్నా. కానీ మళ్ళీ డౌట్ వచ్చి వెనక్కి ఫాలో చేశా. మీ ఇంటికి సేఫ్గా తీసుకువచ్చి లోపలికి తీసుకువెళ్ళాడు. ఇంకా నేనెందుకు అక్కడ అని వచ్చేసా అన్నాడు చోటు కన్ను కొడుతూ. దీక్ష ఒక్కసారిగా షాక్ అయ్యి తనని తాను సముదాయించుకొని మళ్ళీ నార్మల్గా చూస్తూ ఉంది. ఈలోపే రిషిత ఓనర్ షాప్లోకి వస్తూ కనిపించారు. ఓనర్ వచ్చాడు, అక్క కూడా వచ్చే ఉంటుంది, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని చోటు వెళ్ళబోతాడు. బాబు ఒక్క నిమిషం, ఈ విషయం నా మన్వరాలకి చెప్పొద్దు అంది సావిత్రమ్మ. సరే అమ్మమ్మ, నేను చెప్పను అంటూ వెళ్ళాడు చోటు. రిషితని చూసి చోటు, ఏమైంది అక్క, అప్పుడే వచ్చేశారు, ఇంత తొందరగా సెలక్షన్ అయిపోయిందా అని అడిగాడు. రిషి అక్కడికి వస్తూ, హే లేదురా, ఏం డిజైన్లు అవి ఒక్కటి కూడా బాలేదు, అన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, ఏవీ నచ్చలేదు అంది.
ఓనర్ మాట్లాడుతుంటే చోటు రిషిని పిలుస్తూ, అక్క నీకోసం ఎవరొచ్చారో తెలుసా అన్నాడు నవ్వుతూ. మన కోసం ఎవడొస్తాడురా అంది దిక్కులు చూస్తూ రిషి. మన కోసం కాదే, నీ కోసం. నా కోసం రాడు, నీ కోసం రాడు అంది చురుగ్గా చూస్తూ. నా కోసం రారు కానీ నీ కోసం వచ్చారే, నీ ఫ్యామిలీనే వచ్చింది నీ కోసం అన్నాడు చోటు నవ్వుతూ. ఏంట్రా నా ఫ్యామిలీ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంది రిషి కళ్ళు చిన్నవి చేసి. నీ ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ కాదే, నీ కోసం ఒక ఫ్యామిలీ అంతే, దా నీకు చూపిస్తా అని చెయ్యి పట్టుకొని వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చాడు. వావ్ గ్రాండ్మా మీరొచ్చారా, షాపింగ్ కోసమా నా కోసమా అంది రిషి ఎక్సైట్ అవుతూ. నీ కోసమే అని లేచి రిషిని గట్టిగా హత్తుకుంది సావిత్రమ్మ. రిషి నవ్వుతూ, హగ్ కొత్తగా ఉంది ఏంటి గ్రాండ్మా, నన్ను చాలా మిస్ అయ్యారు అనుకుంటా అంది రిషి నవ్వుతూ. అవును చాలా అంది కంట్లో నీళ్ళతో సావిత్రమ్మ. ఏంటి గ్రాండ్మా ఏడుస్తున్నారు, ఏమైంది అంది రిషి బాధగా. నిన్ను నిజంగానే చాలా మిస్ అయ్యాను నాన్న, మన ఇంటికి వస్తావా అని అడిగింది రిషిని గట్టిగా పట్టుకొని. వెళ్దాం గ్రాండ్మా, కానీ ఎందుకు ఏడుస్తున్నారు అంది అర్థం కాక. నా మనవడిని పెళ్లి చేసుకొని మళ్ళీ మన ఇంట్లోకి అడుగు పెడతావా అంది సావిత్రమ్మ కంట్లో నీళ్లతో. రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి తను విన్నది నిజమేనా అన్న డైలమాలో చూస్తూ ఉంది. రిషి ప్లీజ్ మా అన్నయ్యని పెళ్లి చేసుకో అంది దీక్ష రిషి చెయ్యి పట్టుకొని కుదుపుతూ. ఏంటి మీ ఇంటికి రావడం కోసం పెళ్లి చేసుకోవాలా? రమ్మంటే రోజు వస్తాను కదా, దానికి పెళ్లి చేసుకోవాలా అని షాక్ అయ్యి నవ్వుతూ ఉంది రిషి. ఇంటికి రావడం కోసం కాదు నాన్న, శాశ్వతంగా అది నీ ఇల్లు అవ్వడం కోసం. మా ఇంటి పిల్లగా ఇంట్లో అడుగు పెడతావా మహాలక్ష్మి అంది సావిత్రమ్మ కంట్లో నీళ్లతో. మా మహాలక్ష్మి ఏంటి అని డౌట్గా చూస్తూ చోటు వైపు చూసింది. తను చెప్పలేదు నాన్న, నీకు ఆ పేరు పెట్టింది నేనే కదా, నాకు తెలీదా? ఆ మమకారమే నన్ను ఇలా నీ వైపు లాగింది అంది సావిత్రమ్మ రిషి చేతులు పట్టుకొని ఏడుస్తూ. రిషిత ఏం అర్థం కానట్టు మొహం పెట్టి ఆశ్చర్యంగా చూస్తూ ఏ ఏంటి అంది ఆశ్చర్యంగా. నన్ను క్షమించు తల్లి, నువ్వు ఈరోజు ఇలా ఉండటానికి కారణం నేనే. చిన్నప్పుడు నీ ఏడుపు చూడలేక నేనే నా కూతుర్ని ఇచ్చే మీ నాన్నతో పెళ్లి చేశాను. నా కూతురు అలా చేస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు అని మాట్లాడుతూ ఉండగానే రిషి ఆమె చేతులు విడిపించుకొని సావిత్రమ్మని కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రిషి ఒక్కసారిగా అలా వెళ్ళగానే బాధగా తన వెనకాలే వెళ్ళారు సావిత్రమ్మ. రిషి నేరుగా టెర్రస్ పైకి వెళ్ళి ఏడుస్తూ ఉంది. సావిత్రమ్మ తన వెనకే వచ్చి ఏడుస్తున్న రిషిని తన చేతుల్లోకి తీసుకొని కన్నీళ్లు తుడుస్తూ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు.
రిషి ఏడుస్తూ అమ్మమ్మ అని గట్టిగా హత్తుకుంది. సావిత్రమ్మ కూడా ఏడుస్తూ ఉన్నారు. దీక్ష వచ్చి ఇద్దరినీ ఓదారుస్తూ ఓవైపు తను కూడా ఏడుస్తూ ఉంది. రిషి కాస్త నిదానించాక సావిత్రమ్మ తన వైపు చూస్తూ, ఇన్ని రోజుల నీ ఈ బాధకి కారణం నేనే, ఈ అమ్మమ్మని క్షమిస్తావా నాన్న అంది రిషి భుజం పట్టుకొని. ఇందులో నువ్వేం చేసావమ్మమ్మ, ఆవిడకి నేను వద్దనిపించా అంతే. ఇందులో ఆవిడ తప్పు కూడా ఏం లేదు. నేను కన్న కూతుర్ని కాదు కదా, ఎలా వదిలించుకోవాలో తెలియక అలా చేసుంటుంది. లక్కీగా నాకు త్వరగానే అర్థమైంది కాబట్టి వాళ్ళు అనుకున్నదే శ్రమ లేకుండా నేనే చేసేసా అంది రిషి కంట్లో నీళ్లతో. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.